Done.
Bath powder, lemon powder, వేప నీమ్ పౌడర్, ముల్తాన్ మట్టి, ఆరెంజ్ పౌడర్, వట్టి వేర్లు చాలా మంచిది శరీరానికి, సుగంధ ద్రవ్యాలను ఇస్తుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది దీనివల్ల.
నీకు ఒక డ్రమ్ కావాలా?
ఆవు పాలు, అది కాదు, గోమూత్రం, రాజు లోపల అలోవెరా జ్యూస్, ఆవు నెయ్యి, అడవి పసుపు, ఒకసారి నిమ్మరసం, ఇది మరొకటి తల కోసం ప్రత్యేకంగా తయారు చేసింది. వేపాకులు, అదేవిధంగా మెంతులు, కుంకుడుకాయ, నిమ్మరసం, అలోవెరా మొదలగు కలిపి దీనిని ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. తలకు మాత్రమే పట్టేయడం ఇది ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో కావాల్సినన్ని నీళ్లు, సరిపోయే నీళ్లు కలపాలి. పోతే ఏ తర్వాత నీళ్ళు లేవు అయిందా?
నీళ్ళు కలపాలని చెప్పండి.
కొన్ని పోయినా కొన్ని పోయి దూరం తీసుకో, ఒకసారి గలీజ్ అవుతుంది. Right side, right side look front, side bending. బాబు చేయాలి నాన్న. సెంటర్, మళ్ళీ లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ముందు చూడాలి. Very good. Centre, మళ్ళీ రైట్ సైడ్ అన్నది కలిపేసి చూసుకుంటే అవసరమా? సెంటర్, మెల్లిగా మెల్లిగా వస్తుందంటే నీకు మంచిగా అయినట్టు. లెఫ్ట్ ఎండినట్టు స్నానం చేపిస్తా కొద్దిసేపు అట్లా. సెంటర్, మళ్ళీ right side. 1 2 3 4, right side 5 6 7 8, right side 9 10.
మారుతున్న జీవనశైలిలో రకరకాల అనారోగ్యాలు పట్టిపీడిస్తున్నాయి సమాజాన్ని. ఈ నేపథ్యంలో మన సనాతన భారతీయ సంస్కృతి వైద్య విధానంలో భాగంగా యోగా, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు, దాంతోపాటు mud bath అనేది కూడా ఉన్నది. కానీ మనము దానికి దూరమై మనం హాస్పిటల్కి దగ్గరవుతున్నాము. ఈ నేపథ్యంలో సిద్దిపేట వ్యాస మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో ఈ అన్ని అంటే యోగా ఆసనాలు ప్లస్ ప్రాణాయామాలు అన్నీ నిర్వహించడంతో పాటు గత నెల నుంచి mud bath వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీనికి అనూహ్య స్పందన లభిస్తుంది. ముఖ్యంగా ఈ mud bath వల్ల శరీరం పైన ఉన్న చర్మం వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. అదేవిధంగా రకరకాల నొప్పులు కూడా దూరమవుతాయి. చర్మం పైన, చర్మం అడుగు భాగంలో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా చాలా శుభ్రమవుతాయి. కాబట్టి ఇలాంటి mud bath కార్యక్రమాన్ని అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని విన్నవిస్తున్నాము. ముఖ్యంగా మన గౌరవ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తన్నీర్ హరీష్ రావు గారు గత 2 సంవత్సరాల నుంచి తను యోగా చేస్తూ ఆరోగ్య సిద్దిపేట నినాదంతో ముందుకెళ్తున్నారు. మనం అందరం కూడా దానిలో భాగస్వాములైపోయి ఈ యోగా, mud bath, ఈ ప్రాణాయామము అన్ని కార్యక్రమాల్లో, ఆరోగ్య కార్యక్రమాల్లో పాల్గొని ఆరోగ్య సిద్దిపేట నిర్మించాలని చెప్పి పిలుపునిస్తున్నాము.
వ్యాసమహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో నేడు చంద్రమౌళి గార్డెన్స్ నందు mud bath కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చి దాదాపుగా 100 మంది హాజరయ్యారు. గత నెలలో కూడా ఒకసారి mud bath కార్యక్రమం నిర్వహించాం. ముఖ్యంగా ఈ mud bath చేయడానికి ప్రత్యేకమైనటువంటి పుట్టమన్ను మరియు వివిధ రకాలైనటువంటి మన్నులలో అనేక రకాలైనటువంటి ఔషధ మూలికలు కలపడం జరుగుతుంది. ముఖ్యంగా వేప, ఆరెంజ్ తొక్కల పొడి, నిమ్మరసము, గోమూత్రము, ముల్తాన్ మట్టి, వట్టివేళ్ళు, అడవి పసుపు, పాలు, నెయ్యి ఇలా వివిధ రకాలైనటువంటి వనమూలికలు ఇందులో కలుపుతాం. ఆ తర్వాత వాటర్ మిక్స్ చేసి మన యొక్క శరీరానికంతా కూడా ఒక లేపనంగా రాసి ఎండిన తర్వాత స్నానం చేయవలసి ఉంటుంది. ఎవరైతే ఈ mud bath ఆచరిస్తారో వాళ్ళకు శరీరము, మనస్సు రెండు కూడా చాలా ప్రశాంతత స్థితిలోకి వస్తాయి. ముఖ్యంగా శ్వేత గ్రంథులన్నీ కూడా ఓపెన్ అవ్వడం, చర్మరోగ సమస్యలు తగ్గడం, కీళ్ళ నొప్పులు, డయాబెటీస్, అధిక రక్తపోటు ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధులను తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. జీర్ణ సంబంధ వ్యాధులు ఉన్న వారికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది అందరూ కూడా చేయవచ్చు. చాలా సులభమైనటువంటి క్రియ. వేసవి కాలం కాబట్టి ఇలా.